హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఇక్కడైతే నిసి పాపకైతే జడ వేస్తున్నాను. ఇంకా జడ వేసిన తర్వాత ఫ్రెష్ అవుతుందండి. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి స్కూల్కి అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి అయితే మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఆల్రెడీ బ్లెస్సీ పాపకు జడ వేసానండి, తనైతే ఫ్రెష్ అవుతుంది. ఇక్కడ నిసి పాపకు అయితే జడ వేస్తున్నాను. తనకి జడ వేసిన తర్వాత నేనే నిసి పాపకు అయితే ఫ్రెష్ చేపించాలి. ఇంకా ఫ్రెష్ అయితే చేపిస్తాను. డైలీ నేను ఎర్లీ మార్నింగ్ అయితే హాట్ వాటర్ అయితే తాగుతానండి. వాటర్లో కొంచెం జీలకర్ర, అల్లం, పసుపు వేసుకుని అయితే హీట్ చేసుకుంటున్నాను. వాటర్ హీట్ అయిన తర్వాత అందులో అయితే ఒక సీక్రెట్ పౌడర్ అయితే వేస్తానండి. అదైతే మనకు బాగా వెయిట్ లాస్ అయితే అవుతుంది. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత ఆ సీక్రెట్ పౌడర్ ఏంటి అనేది అయితే మన వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. ఇక్కడ ఇంకొక పక్కన అయితే ఇంకా ఎగ్స్ కూడా పెట్టాను పిల్లలకి ఇద్దామనేసి. ఇంకా ఎగ్స్లో అయితే కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడకపెడుతున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఉడకపెడితే కొంచెం ఎగ్స్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలకైతే చెరొక 2 ఎగ్స్ 2 ఎగ్స్ అయితే ఇస్తాను. పిల్లలైతే రెడీ అయ్యారు. వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టాను. వాళ్ళు టిఫిన్ అయితే తింటున్నారు. ఇక్కడ నేనైతే హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇక నేను హాట్ వాటర్లో లెమన్ హనీ వేసుకుని అయితే తాగుతున్నాను. ఇంకా నేను చెప్పాను కదా, నా వీడియో చూసే స్టార్టింగ్ నుంచి చూసే వాళ్ళకైతే నేను నా వెయిట్ ఎలా ఉండేది అనేది తెలుస్తుంది. స్టమక్ దగ్గర చాలా ఫ్యాట్ ఉండేదండి. నేను 1 మంత్ నుంచి అయితే ఈ వాటర్ అయితే తాగుతున్నాను. నిజంగా చాలా వర్క్ అయితే అయ్యింది ఈ వాటర్ తాగటం వల్ల. నిజంగా ఈ చాలా స్టమక్ దగ్గర అయితే ఫ్యాట్ అయితే చాలా బర్న్ అయ్యింది. తాగటానికి టేస్టీగా లేకపోయినా కొంచెం బలవంతంగా ఇష్టం చేసుకుని అయితే తాగాలి. నేను అందులో హనీ వేసాను కాబట్టి కొంచెం స్వీట్గా, కొంచెం వగరుగా, కొంచెం చేదుగా అయితే ఉంటుంది. సీక్రెట్ పౌడర్ అని చెప్పాను కదా, నిజంగా అది వాడితే నిజంగా 1 మంత్లో చాలా రిజల్ట్ అయితే వచ్చిందండి. నేనైతే పక్కా చెప్పగలను వెయిట్ లాస్ అవ్వటానికి చాలా మంచిగా వర్క్ అవుతుందని. ఇక్కడ నేను అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను. ఇక్కడ నేను హాట్ వాటర్ తాగుతున్నాను. అంటే టోటల్ బాడీ వెయిట్గా ఉండదు, కానీ నాది స్టమక్ ఒకటి కొంచెం ఫ్యాట్ ఉంటుందండి. స్టమక్ దగ్గర ఫ్యాట్ అయితే చాలా రెడ్యూస్ అయిపోయింది. చాలా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళైతే వెయిట్ లాస్ అవటానికి ఈ డ్రింక్ వాడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ టైం వచ్చి మార్నింగ్ అయితే 9 అవుతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను బెడ్ అయితే సర్దుకుంటున్నాను. ఇంకా బెడ్ సర్దిన తర్వాత నేనైతే ఫ్రెష్ అవ్వాలండి. నేను హాట్ వాటర్ ఒకటే తాగాను, ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత టిఫిన్ అయితే చేయాలి. ఇక్కడైతే నీట్గా బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేసి బెడ్ అయితే సర్దుకుంటాను.
ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ కదా, ఇంకా నాకు ఫ్రైడే పెద్దగా పని ఏం లేదండి. ఇంకా అందుకే స్లోగా బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా బ్లాంకెట్ ఫోల్డ్ చేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయితే చేయాలి. సాటర్డే పిల్లలకి హాలిడే అండి. పిల్లలకి హాలిడే కాబట్టి కొంచెం మెడిసిన్కి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. రేపైతే హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ అయితే తెచ్చుకుంటాను. నిజంగా హాట్ వాటర్ తాగాక నాలో చేంజెస్ అయితే చాలా వచ్చిందండి. రిజల్ట్ కూడా చాలా బెటర్గా అయితే కనిపిస్తుంది. ఆ పౌడర్ వల్ల వెయిట్ లాసే కాదండి, ఇంకా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. ఇంకా అందుకనే నేను మార్నింగ్ నాతో పాటు హస్బెండ్కి కూడా ఆ వాటర్ అయితే ఇస్తున్నాను. ఇంకా నాతో పాటు హస్బెండ్ కూడా 1 మంత్ నుంచి అయితే వాటర్ అయితే తాగుతున్నారు. తనకు కూడా చాలా బాగుంటుంది. వీక్లీ వన్స్ అయితే నా బట్టలు అయితే వాష్ చేసుకుంటానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సాటర్డే అయితే వాష్ చేస్తాను. ఇంకా సాటర్డే హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది. ఇంకా అందుకే ఇంకా ఫ్రైడేనే నా బట్టలు అయితే వాష్ అయితే చేసుకున్నాను. ఇంకా టెర్రస్ మీద ఇంకా ఈరోజు ఎండగా ఉందండి. ఇంకా టెర్రస్ మీద తీసుకొచ్చి అయితే బట్టలు అయితే ఆరేసాను. ఇక్కడ బట్టలు ఆరేసిన తర్వాత కిందకెళ్ళి ఇంకా వంట అయితే చూసుకోవాలి. టెర్రస్ మీద బట్టలు అయితే ఆరేసి కిందకైతే వచ్చాను. కిందకు వచ్చేసి ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను. రైస్ కడిగి పెడితే రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఈరోజు నిన్న చేసిన పప్పు అయితే ఉందండి. ఆఫ్టర్నూన్ ఇంకా పప్పుతోనే అడ్జస్ట్ అవుతాము. ఇంకా ఈవినింగ్ అయితే ఏదో కర్రీ అయితే చేస్తాను. ఇంకా రైస్ ఎలాగూ స్టవ్ మీద పెడతాను. ఇంకా పిల్లలకి ఇంకా పప్పు ఉంది కాబట్టి అప్పడాలు అయితే వేపాలండి. అప్పడాలు వేపమని అయితే చెప్పి వెళ్ళారు. ఇంకా వాళ్ళ కోసం అయితే అప్పడాలు అయితే వేపుతాను. 2 టైమ్స్ సింక్లో వాటర్తో అయితే రైస్ అయితే కడుగుతాను. సింక్లో వాటర్తో కడిగిన తర్వాత 1 టైం అయితే నార్మల్ వాటర్తో కడిగైతే ఇంకా ఎసరు పెట్టి అయితే రైస్ అయితే స్టవ్ మీద పెడతాను. ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా పప్పు ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే సరిపెట్టుకుంటాము. ఇంకా ఈవినింగ్ అయితే ఏదో కర్రీ చేయాలి. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడకపెట్టాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అయితే వేసానండి. ఇంకా నేనైతే డైలీ ఇడ్లీ తినలేక నేను ఎగ్స్ అయితే ఉడకపెట్టుకున్నాను కదా, ఇక ఆ ఎగ్స్ని అయితే తింటున్నాను. ఇక్కడ 2 ఎగ్స్ అయితే తింటున్నాను. ఎగ్స్ తిన్న తర్వాత ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి.
ఇక్కడ పిల్లలకైతే అప్పడాలు అయితే వేపుతున్నాను. అప్పడాలు వేపి లంచ్ బాక్స్ అయితే కట్టేస్తాను. ఇంకా పప్పు ఉందంటే కంపల్సరీగా ఇంకా అప్పడాలు అయితే ఉండాలి. అప్పడాలంటే పిల్లలకు చాలా ఇష్టం అండి. ఇంకా పప్పు చేసిన ప్రతిసారి పప్పు చేసినా పప్పుచారు చేసినా కూడా అప్పడాలు అయితే ఉండాల్సిందే. ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. షెడ్ దగ్గర నుంచి అయితే కుర్రోడు వచ్చాడండి లంచ్ బాక్స్ తీసుకెళ్ళటానికి. ఇంకా తీసుకెళ్ళి అయితే హస్బెండ్కి అయితే ఇస్తాడు. ఇంకా హస్బెండ్ మా బావ తీసుకెళ్ళి అయితే ఇంకా పిల్లలకి స్కూల్ దగ్గర అయితే ఇచ్చేసి వస్తారండి. ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. రైస్ అయితే బాగా కాలుతుందని అయితే స్పూన్తో అయితే కలుపుతున్నాను. ఈరోజు ఎక్కువ పని లేదని చెప్పాను కదా, ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. వాళ్ళకి లంచ్ బాక్స్ కట్టిన తర్వాత నేనైతే ఇంకా గుడ్ వైఫ్స్ వాళ్ళదైతే గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ ఉందండి. ఇంకా పీల్ ఆఫ్ మాస్క్ అయితే ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. అదే ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ అయితే ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను. జుట్టుకు కానీ ఐబ్రోస్ కానీ అంటకుండా అప్లై అయితే చేసుకోవాలండి. చేసుకొని 15 నిమిషాలు ఉన్న తర్వాత అయితే మనకి గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ అయితే మొత్తం డ్రై అవుతుంది. డ్రై అవుతే మనం పీల్ తీసుకోవడమే. మనకి ఇలా 15 నిమిషాలు ఉంచుకుంటే మన ఫేస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ మొత్తం రిమూవ్ అవుతాయండి. ఫేస్ కూడా మంచి గ్లో అయితే వస్తుంది, మంచి చాలా ఫెయిర్గా అయితే ఉంటుంది. ఈ పీల్ ఆఫ్ మాస్క్ అయితే మా మంత్లీలో 2-3 టైమ్స్ అయితే వాడతాను. ఎక్కువగా వాడకూడదు, మంత్లీలో 2-3 టైమ్స్ అయితే వాడచ్చు. నేను ఇంకా ఈ ఫేస్ పీల్ ఆఫ్ మాస్క్ వేసుకున్న తర్వాత ఇంకా 15 నిమిషాలు ఉంచుకున్న తర్వాత పీల్ ఆఫ్ అయితే చేస్తాను. ఇది మనం బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా మన స్కిన్లో మంచి న్యాచురల్ గ్లో అయితే వస్తుందండి. ఇది మనం ఎక్కువగా మనకి ఎక్కువ దీని కాస్ట్ కూడా ఎక్కువగా అయితే ఉండదు. అప్పుడప్పుడు మన స్కిన్ మీద మనమే కేర్ తీసుకోవాలి. ఇంట్లో ఉంటూ చిన్న చిన్న కేర్ తీసుకుంటే మన ఫేసు మన స్కిన్ కూడా బాగుంటుంది. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళం కాబట్టి మనం ఇంట్లోనే చిన్న చిన్న ఇలాంటి కేర్ అయితే తీసుకోవాలి.
ఇక్కడ పీల్ ఆఫ్ మాస్క్ వేసుకొని అయితే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను. సడన్గా నిద్ర అయితే పట్టింది. ఇంకా ఒకేసారి మెలకువ అయితే వచ్చిందండి. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నానండి. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా ఫేస్ మీద అయితే పీల్ ఆఫ్ అయితే చేస్తున్నాను. ఇంకా పీల్ ఆఫ్ చేసుకొని ఇంకా కొంచెం ఫ్రెష్ అయితే అవ్వాలి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4 అయితే అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ అయితే ప్రజెంట్ అయితే ఇంట్లో ఏం లేవు. ఇంకా వాళ్ళ డాడీని తీసుకుని అయితే బయటికి అయితే వెళ్ళారండి. ఇంకా బయటికి వెళ్ళి బోల్డన్ని స్నాక్స్ అయితే తీసుకొని అయితే వచ్చారు. ఇక ఈ స్నాక్స్ అన్నీ పట్టుకొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చారు. కాజాలంటే చాలా ఇష్టం అండి నాకు. నా కోసం అయితే కాజా తీసుకొచ్చారు. వాళ్ళ కోసం మా బ్లెస్సీ పాపకైతే గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. తన కోసం గులాబీ పువ్వులు అయితే తెచ్చుకుంది. జంతికలు అంటే నిస్సీ పాపకి చాలా ఇష్టం. ఇంకా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళకైతే తీసుకొచ్చారు. అప్పుడు వచ్చేసి టైం అయితే 4:30 అవుతుంది. మార్నింగ్ ఇంక టెర్రస్ మీద బట్టలు ఆరేసాను కదా, ఇంకా బట్టలు అయితే కిందకైతే తీసుకొచ్చాను. ఇంకా బట్టలు తీసుకొచ్చి కింద అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. ఇంకా బట్టలు సర్దుకోవటం పెద్ద టాస్క్ అయితే అయిపోతుందండి నాకు. ఇక్కడైతే బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత ఇల్లు ఊడ్చి ఇంకా సింకులో గిన్నెలు ఉన్నాయి. ఇంకా గిన్నెలు అయితే తోముకోవాలి. హాట్ వాటర్లో వేసుకునే సీక్రెట్ పౌడర్ గురించి అయితే చూపిస్తానని చెప్పాను కదా, అదే వెయిట్ లాస్ అయ్యే సీక్రెట్ పౌడర్. అదైతే వీడియో అయితే లెంత్ అయిందండి. అంటే ఆ వీడియో రేపు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా తాగాలి, ఏంటి అనేది అయితే రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడితో అయితే మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5:30 అవుతుందండి. ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు అయితే తోముతున్నాను. ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. గిన్నెలు అయితే తోముకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే కర్రీ అయితే చేయాలి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.